Hi, hello friends, welcome back to our channel. మీరు అందరు బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఈ రోజు మన vlog వచ్చేసి pethramaasa రోజు అయితే పెద్దలకైతే బియ్యం ఇచ్చుకున్నాము. మేము ఎట్లా జరుపుకుంటాం అనేది అయితే ఈ vlog. ఇక ప్రొద్దున్నే ఇక పనులు అయితే ఇక పండగ రోజే ఎక్కువ ఉంటాయి కదా. ఇల్లు అయితే మొత్తం క్లీనింగ్ చేసిన, ఈరోజు pethramaasa కాబట్టి పూజ కూడా కంప్లీట్ చేసేసిన. పిల్లలకైతే ఇంకా చిన్న స్నాక్స్ లాంటివి అయితే ఇచ్చిన, వంటనైతే ఏం చేయలేదు. ఇక అన్నీ రెడీ పెట్టేసుకున్నా. ఇంకా ప్రొద్దున 8 గంటలకే ఇక్కడ మాకు బియ్యం అయితే ఇచ్చడానికి అయితే అన్నీ రెడీ పెట్టుకున్నాము. మాకు ఎప్పుడైనా కానీ 3, 4 అట్లా అవు. ఇవి ఇచ్చేదాకా ఒక్క పొద్దే ఉండేటోళ్ళము, ఏం కూడా తినకపోదాము. మా ఊర్లోనైతే భావనయ్య వచ్చు ప్రతి సంవత్సరము ఇంటింటికి వచ్చి బియ్యం అయితే తీసుకొని వెళ్ళు. కానీ ఈసారి అయితే రాలేదు. ఓ భావనయ్య వచ్చేసరికి 3 అవు ఇక్కడ మా ఇంటి ఊరు దాకా వచ్చే వరకు. ఇక అప్పటిదాకా వెయిట్ చేద్దాం అన్నట్టు, ఇంకా అత్తలే ఇంకా అత్తలే అని. కానీ అప్పుడే ఒక పండగ వాతావరణం అయితే అనిపించింది. అందరం ఒక చోట ఉండి వెయిట్ చేయడము, అందరం ఒకసారి పని మొక్కుకోవడము. కానీ ఇప్పుడైతే అట్లా లేదు. నాకైతే కొంచెం డిసప్పాయింటింగ్ అనిపించింది. రోజులు మారిన కొద్దీ ప్రతి ఒక్క పద్ధతులు కూడా మారుతున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే జనరేషన్కి ఒకప్పుడు మేము ఇట్లా జరుపుకునే వాళ్ళం అని మనకు మన పెద్దవాళ్ళు ఎట్లా చెప్తున్నారో ఇప్పుడు మనం కూడా వాళ్ళకు అట్లనే చెప్పాల్సి వస్తుంది. సో అట్లాంటి రోజులు వస్తున్నాయి. తప్పదిగా, రోజులు మారిన కొద్దీ కాలానికి తగ్గట్టు మనం కూడా ఉండాలి కదా. ఇంక ఇక్కడనైతే పచ్చి పులుసు వేసిన, నాన్ వెజ్ అయితే ఏం వండలేదు బుధవారం కాబట్టి. మా తాతల నాటి నుంచి అట్లనే చేస్తారట, సో అందుకే అట్లా చేసిన అన్నట్టు. ఇంకా తినేసి చేసేవరకు 12 అయింది. ఇంకా కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని చెప్పి ఇంకా మా ఇంటి ముందు అయితే చెట్లు పెట్టినామని చెప్పిన కదా, అక్కడికైతే వచ్చి చూసేసరికి అయితే ఇంకా పువ్వులు అయితే మంచిగా పూసినాయి ఫ్రెండ్స్. మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే ఇక్కడికి వస్తే. అయితే ఇప్పుడు బతుకమ్మ పండగ కోసమని పూల చెట్లు అయితే పెట్టినాము. ఇంక ఇప్పుడైతే పువ్వులు అయితే మంచిగా పూసినాయి. పండగ వరకు అయితే ఇంకా మంచిగా అవుతాయి. వీటిని అయితే మేము పట్టకుచ్చుల పువ్వులు అంటాము. వీటిని బతుకమ్మ వేరించేటప్పుడు పెడితేనైతే మంచి అట్రాక్షన్ ఉంటాయి, కలర్ఫుల్గానైతే ఉంటాయి. మీ సైడ్ మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. మేమైతే పట్టకుచ్చులు అని అంటాము. ఇంకెక్కడనైతే ఇంకా బంతి చెట్లు కూడా పెట్టినాము. అవి ఇంకా కొన్ని అయితే పువ్వులు పూయలేదు. ఇవి పెట్టేసరికి అయితే లేట్ అయిపోయింది అన్నట్టు. ఇంకా అక్కడ చూసిర్రు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ కనబడుతున్నాయి. సో అవైతే ఇంకా బంతి పూలు ఇప్పుడే పూస్తున్నాయి. మరి పండుగ వరకు అయితాయో కావో తెలియదు. ఇంకా ఈవినింగ్ టైం అయితే బతుకమ్మ కాడికైతే వచ్చిన.
కానీ చూసిర్రు కదా, ఇది ఏందబ్బా గిట్లుంది అనుకుంటుర్రు కదా, చెప్తా, దీనికి ఒక స్టోరీ ఉంది.
మాకు
మట్టి రోడ్డు ఉండే మొన్నటిదాకా, ఇది మొన్న రీసెంట్గానే రోడ్ అయితే పోసిర్రు మా సైడు. అందుకోసమే ఇక bathukaabaavi అయితే దూడరాదు కదా, రోడ్డు ఉంది కదా అని చెప్పి ఇంకా మా వాళ్ళు అయితే మొత్తం ఇట్లా జాజుతోని పూసి మంచిగా ముగ్గులు అయితే వేసి ఇక దాన్నే ఫ్లవర్స్ లాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. వచ్చేసరికి ఆల్రెడీ అయిపోయింది. ఇంకా రోడ్డు ఉంది కదా, ఈసారి bathukaabaavi చేస్తారో చేయరో అనుకున్నా, కానీ ఇక చిన్నగా అట్లా సింపుల్గానైతే చేసిర్రు, సరిగ్గా కుదరలేదు. కానీ ఇక నెక్స్ట్ టైం మంచిగా ట్రై చేయాలి, మంచిగా సెట్ చేయాలి దీన్ని. అండ్ ఫస్ట్ రోజు engilipulabathukamm కాబట్టి బతుకమ్మనైతే చిన్న ఇట్లనైతే తయారైతే చేసినాం ఫ్రెండ్స్. ఈరోజు మా బతుకమ్మనైతే గిట్లుంది చూసిర్రు కదా, సింపుల్గానైతే ఇంక ఇట్లా చేసుకున్నాము. అంటే మాది చిన్న సంధ్య అన్నట్టు, మా సైడ్ ఎక్కువ ఇండ్లు ఉండయి, అందుకే ఇక మా మందమని ఇట్లా చిన్న డెకరేషన్ అయితే చేసినాము అంతే. ఈ vlog వచ్చేసి next day vlog. So 2 days vlog కలిపి ఒకటే వీడియోలను అయితే పెడుతున్నా. వీడియోలో చెప్పిన కదా అమ్మ వాళ్ళకి బియ్యం ఇచ్చుకున్నాము, నాన్ వెజ్ వండలేదని చెప్పి. సో ఇక మేమైతే పచ్చి పులుసుతోనే చేస్తామని చెప్పిన కదా. నెక్స్ట్ డేనైతే ఇంకా గురువారం కాబట్టి ఇక నాన్ వెజ్తో కూడా మొక్కాలి కదా, పెద్దలకు మనం బియ్యం ఇచ్చినప్పుడు వాళ్ళకు కూడా తృప్తి ఉండాలి కదా, మనకు పద్ధతి ఉన్నా లేకున్నా కానీ మనం చేసేది మనం చేయాలి. సో అందుకోసమే ఇంక ఈరోజు అయితే ఇంకా నాన్ వెజ్తోనైతే మొక్కుకుంటాము. పొద్దుగాలనే ఇక వంటల కోసం అయితే ఇక చూసిర్రు కదా ఎంత అంగడి ఉందో, ఇవన్నీ అయితే తయారు చేస్తున్నా. ఇంక ఇక్కడనైతే కొన్ని మక్కలు అయితే మా పెరట్లో అయితే తీసుకొచ్చిర్రు. ఇక మక్కలు అయితే నైటే ఒలిచి పెట్టేసిన, గారెలు చేయాలి. ఇంకా పూరీల కోసమని పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నా. ఇంకా ఒక్కదాన్నే కదా అన్నీ లేట్ అవుతాయి అని చెప్పి ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటున్నా అన్నట్టు. ఇంకా కర్రీ కూడా వండుతున్నా. కూర మాకు ఇక్కడ పల్లెటూరులో ఎట్లా అని అంటే ఒకటి పిల్లని కొత్తారు అన్నట్టు, మేకనన్నా గొర్రెనన్నా. సో అక్కడిని 10 మంది 20 మంది అట్లా పాలు అంటారు కదా, సో అట్లా తీసుకుంటారు అన్నట్టు ఏమన్నా ఫంక్షన్స్ అయితే. ఇక అందుకే కూరనైతే ఇక తొందరనే వండేసిన. ఇంకా అసలు పనులు అయితే ఉన్నాయి, అవన్నీ ఎట్లా చేసుడో తెలియదు, ఏ టైం అవుతుందో కూడా తెలియదు.
పిల్లలు
ఉన్నారు కదా, సో వాళ్ళని చూసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలంటే నాకైతే ఇట్లా ఏమన్నా చేసేటివి ఉన్నప్పుడైతే ఖచ్చితంగా 12, 1 అవుతుంది ఎంత పొద్దున స్టార్ట్ చేసినా కానీ. ఇంకా పూరీలు అయితే ఇంకా ఇప్పుడే మొదలు పెట్టిన. సిస్టర్స్ కూడా వస్తా అన్నారు, ఇక వాళ్ళు వచ్చే వరకు ఏ టైం అవుతుందో తెలియదు కదా, సో అందుకోసమే ఈ వంటలంతా అయిపోయిన తర్వాత చిన్న క్లిప్ అయితే షూట్ చేసిన. ఇక ఇప్పుడు టైం అయితే దగ్గర దగ్గర 12:30 అట్లా అవుతుంది. ఇవన్నీ వంటలు రెడీ అయ్యేసరికి అయితే అన్న అయితే తయారు పెట్టేసినాం అన్నట్టు. ఎందుకో ఫ్రెండ్స్ నాకైతే నా చేత్తో అయితే నాకైతే అంత ఇక చేసి చేసి ఇక బోర్ కొడుతుంది, ఇక తినాలనే అనిపించదు, ఇంట్రెస్ట్ అయితే మొత్తం పోతుంది ఇక అవన్నీ ఒక్కసారిగా చూసేసరికి.
ఇక నాకైతే అట్లా అనిపిస్తుంది, మీకు కూడా అట్లనే అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ఫ్రెండ్స్. ఇంకా ముగ్గులు అయితే వేస్తున్నా మొక్కుకోవడానికి. అవును, అసలు మేము ఏమేం చేసినామో చెప్పలేను కదా, చెప్తా. ఇంకా పూరీలు, మక్క గారెలు, మిర్చి బజ్జీ, ఇంకా mutton curry, రైసు, ఇంకా స్ప్రైటును కళ్ళు. మా తెలంగాణలో అయితే ఇంకా ఇవన్నీ స్పెషల్ అన్నట్టు, కళ్ళు, మక్క గుడాలు, సో ఇవి స్పెషల్. కానీ ఒక చిన్న బాధ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి మనకు ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ అమ్మ ఉంటే అవే ఆ ప్రేమ వేరు. సో ఇట్లాంటి సందర్భాలలో కొంచెం అయితే బాధ అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, దేవుడు మనకు ఇంతే రాసి పెట్టిండేమో అని అయితే అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఇక ఇప్పుడైతే మేము ఎట్లా చేసుకుంటామంటే, ఇక మనం ఎన్ని రకాలుగా వంటలు చేసినామో అన్ని రకాలైతే ఇంకా ప్లేట్లను అయితే వేసి మొక్కుకుంటాం అన్నట్టు. ఇక ఈరోజు వాళ్ళకు కూడా ఉంటుంది కదా, వాళ్ళు తిన్నా తినకున్నా కానీ మనకు అదొక సాటిస్ఫాక్షన్ అన్నట్టు. మనం ఇష్టం కొద్ది చేస్తే ఆ మా వాళ్ళు మా కోసం మనము సంవత్సరంలో ఒకటేసారి అది pethramaasa రోజు పెద్దల్ని గుర్తు చేసుకునే రోజు. సో ఆ రోజు మనం వాళ్ళ కోసం కష్టపడకపోతే ఎట్లా చెప్పుర్రి? మనమే కదా ఎప్పుడు తినేది, వాళ్ళు ఏమన్నా తింటారా కానీ అయ్యో వాళ్ళకు పెట్టిన మనకు సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది అని నాకైతే అనిపిస్తుంది. మీరేమంటారు ఫ్రెండ్స్ చెప్పుర్రి? మనం ఎన్ని రకాలు చేసినాం అన్నది కాదు, మనం ఎంత ప్రేమ కొద్దీ చేసినాం మనోళ్ళ కోసం అని అన్నది. వాళ్ళు తినేది ఇటువంటి టైంలోనే కదా వాళ్ళకు కూడా. అక్కడనైతే మా తాత ఇంతకుముందు చూసిర్రు కదా మా తాత. సో పెద్దవాళ్ళు అయితే అందరైతే మొక్కిరు. మొక్కిన తర్వాత ఇక నేను కూడా మొక్కుతున్నా. సిస్టర్స్ కూడా అత్తరని చెప్పిన కదా, వచ్చిర్రు, కానీ ఇక వాళ్ళ బిజీ వాళ్ళది. ఇక వీడియోనైతే నేను ఏం తీయలేదు. ఇక వీడియోనైతే మీకు నచ్చిందని అనుకుంటున్నా. చిన్న చిన్నగా అట్లా నాకు వీలైనంత వరకు తీసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవన్నీ నేనే చేసుకోవాలి కదా, వీడియో తీసుకుంటా చేయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి ఇక కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసిన అంతే. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. చిన్న లైక్ ఇయ్యిర్రి. మన ఛానల్ ఏమన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోరి. వీడియో నచ్చితే లైక్ ఇయ్యిర్రి. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేది అయితే అస్సలు మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే వస్తా. ఓకేనా? Thank you for watching.